కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురంలో జై బీమ్ రావు భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి జగ్గారపు మల్లికార్జున మంగళవారం సాయంత్రం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిఠాపురంలో త్రిముఖ పోటీ ఉందని, నేను మాత్రం గెలిచినా ఓడినా ఖచ్చితంగా నిరంతరం పిఠాపురం ప్రజల కోసం, వారి సంక్షేమం కోసం, ఊరు అభివృద్ధి కోసం కార్యక్రమాలు చేపడుతూనే ఉంటానని చెప్పారు. ప్రజల పక్షాన్ని నిలిచి వారికి జరిగే అన్యాయాలతో నిరంతరం పోరాటం చేస్తానని తెలిపారు. పవన్ కళ్యాణ్ గాని గీత గాని ఎవరో ఒకరు నా చేతుల్లో ఓటమి పాలవుతారని జోస్యం చెప్పారు. అయితే నేను ఓడినా నాపై గెలిచిన అభ్యర్థిని మాత్రం ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం పరుగులు పెట్టిస్తానని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు అయినా, రెండు వేల ఇరవై తొమ్మిది అయినా, రెండు వేల ముప్పై నాలుగు అయినా ప్రజాక్షేమం కోసం అలుపెరగని పోరాటం చేస్తూనే ఉంటానని మల్లికార్జున తెలిపారు.
వర్గాన్ని మరి ఏ విధంగా చూశారో ఒక్కసారి నేను కూడా మీ అందరితో మాట్లాడాలన్న ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మారుమూల గ్రామాల్లో ఇంకా నీరు కూడా ప్రతి ఇంటికి అందించలేని స్థితిలో మనం ఇంకా ఉన్నాం. సరైన సదుపాయాలు లేవు. ఆరోగ్యం ఎవరైనా పెద్దవాళ్ళకి బాగోకపోతే ఇంకా కూడా వాళ్ళు హాస్పిటల్కి ఏ విధంగా వెళ్ళాలో తెలియని పరిస్థితి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఇంకా మారుమూల గ్రామాలు వెళ్ళని పరిస్థితిలో ఉన్నారు. ఒకవేళ ఉన్న వాటిని ఎలా వినియోగించుకోవాలో తెలియని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు అంటే ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయా మరి పడుకున్నాయో ఒక్కసారి ప్రజలు కూడా గమనిస్తానే ఉన్నారు. పిల్లలు.